ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో మూడో తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దేవి నవరాత్రులు ప్రారంభం. ఈ నవరాత్రి పూజల సందర్భంగా పన్నెండవ తారీఖు విజయదశమి నాడు చండీ హోమం జరుగుతుంది. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత అందజేస్తాను, చూడండి. అలాగే ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ టారో రీడింగ్ ద్వారా చెప్తున్న పరిహార హోమాలన్నీ కూడా ఆరో తారీఖు సామూహికంగా జరుగుతాయి. వాటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు రాశి ఫలితాలు అయిన తర్వాత అందజేస్తాను. కొత్తగా పూజలో జాయిన్ అయ్యే వాళ్ళ కోసం పూర్తి వివరాలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. ఇంకోటి ఏస్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Page of swords. దేనికి లోటు ఉండదు, ఒత్తిడి ఉంటుంది. గతంలో చేసిన పొరపాట్లు, గతంలో జరిగిన తప్పులు, వాటి ప్రభావం ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అయోమయ స్థితి నెలకొంటుంది. మానసిక ఒత్తిడి ఉంటుంది, కొంత చికాకులు ఉంటాయి, సహనం అవసరం, మాట జారద్దు, డబ్బు నీళ్ళలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. మాట్లాడి మాట చేసే పని జాగ్రత్తగా ఉండాలి. బాడీ లాంగ్వేజ్, మాట్లాడే మాట అన్నీ సరిపోవాలి. మనం నోటితోటి మాట్లాడి మన బాడీ లాంగ్వేజ్ ఇంకొక రకంగా ఉంటే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త అవసరం, సహనంగా ఉండండి. ఒకసారి మీ పర్సనల్ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయాలని చేయించుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of wands, present queen of cups, future five of cups. అంత ఎంకరేజింగ్గా లేదు. మీ గతంలో కొంత ఒత్తిడి, తీవ్ర ఒత్తిడి, పనిభారం, అలసట, శ్రమ, మితిమీరిన శ్రమ. ప్రజెంట్లో మీరు చేసే ప్రతి పని కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా సంతానం విషయంలో కానీ, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కానీ, ఏదైనా కానీ మీరు చేస్తున్న పని ఏదైతే ఉంటుందో ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయాలి. తొందరపడకూడదు. ఒక మాట అనేటప్పుడు, పని చేసేటప్పుడు, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ప్రతిదీ కూడా ఒకటి రెండు సార్లు రీథింక్ చేసుకోవాలి. తొందరపడ్డారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సక్సెస్ కావాలని కూడా తప్పు కాదు, ఆ ఫ్రూట్ మీద ఆశ తప్ప ఈ పనిలో వచ్చే ఇబ్బందులు, ఆటంకాలు చూసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత అసంతృప్తి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉండదు. ఉన్నదాంతో తృప్తి పడడం కొంతకాలం అలవాటు చేసుకోవాలి. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? డెవిల్, కుటుంబపరంగా డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి.
సెవెన్ ఆఫ్ కప్స్ సామాజికంగా, ఏస్ ఆఫ్ వ్యాండ్స్ సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. కుటుంబపరంగానే అంత అనుకూలంగా లేదు. మితిమీరినటువంటి ఆశలు, కోరికలు, ఏదో చేయాలని తాపత్రయం, మిస్గైడెన్స్, మీరు చేయడము, మీరు పడడము, మీరు మిస్గైడెన్స్ వేరే వాళ్ళని చేయడము, అలాగే మీరు మిస్గైడెన్స్లో పడడము, ఇలాంటివి రెండు రకాలుగా కూడా ఉంటాయి. తీవ్ర అశాంతి ఉంటుంది కుటుంబపరంగా. అందులో ఏడవ తారీఖు నుంచి పదిహేను తారీఖు మధ్యలో అశాంతి ఇంకా ఎక్కువైపోతుంది. సహనం అవసరం, జాగ్రత్త అవసరం. మౌనంగా ఉండండి, మౌనంగా కాలం గడపండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు లేవు, బాగానే ఉంటుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు కానీ శాలరీ హైక్లు కానీ అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు రావడం ఇవన్నీ ఉంటాయి. కొంత ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు మీ దగ్గర నుంచి. ఉద్యోగం లేని పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ గట్టిగా ప్రయత్నం చేయరు. వచ్చిన ఆఫర్స్ విషయంలో అంత అనుకూలత ఉండదు. అలాగే మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి చేయాలి అనుకున్నప్పుడు కూడా ఒక ఫోర్స్ అది అడ్డం పెట్టినట్టుగా మీరు అటెండ్ అవ్వరు, సరిగ్గా రియాక్ట్ అవ్వరు, డిలే అయిపోతూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ పర్వాలేదు, కార్యసిద్ధి కోసం ప్రయత్నం చేస్తారు, మీకు కార్యసిద్ధి ఉంటుంది. రెండో వారం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గిఫ్ట్లు ఇవి ఇచ్చేవాళ్ళు, నావల్టీస్, గిఫ్ట్ నావల్టీస్ ఇలాంటివి చేసేవాళ్ళు, ఈవెంట్ మేనేజ్మెంట్స్, డెకరేటివ్ ఐటమ్స్, వీళ్ళందరూ కూడా చాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ రెండో వారం బాగుంటుంది ఆర్థికంగా. మొదటి వారం కంటే రెండో వారంలో అనుకూలత ఎక్కువ ఉంటుంది. ఆర్థికంగా ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్ ఏమి ఇబ్బంది ఉండదు ఆరోగ్యపరంగా కూడా పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ సోర్డ్స్ మనసుతో పోరాటం చేయాలి. పూర్వకాలంలో చందమామ కథలు చూస్తే ఒక రాజుగారు నీడతో యుద్ధం చేయమని పోటీ పెడతాడు. ఆ నీడని చంపితే నెగ్గినట్టు. నీడని చంపుతారు? ఎండలో ఉంచినప్పుడు నీడ పడుతూ ఉండదు, షాడో భూమి పడుతుంది. ఆ షాడోతో వీడు యుద్ధం చేస్తే షాడోకి ఏమవుతుంది? కత్తి పెట్టి పొడిస్తే నీడకి ఏమవ్వదు. ఆ యుద్ధం చేయించాలంటే ఎండలోంచి నీడలోకి రావాలి. అలా అంతర్మథనం, మీలో మీరే పోరాటం చేసింది రైట్ ఆ రాంగా, మనం ఏం చేస్తున్నాం, మనసును కంట్రోల్ చేసుకోవాలి. రకరకాల ఉద్దేశాలు, రకరకాల భావాలు. ఇక్కడ మీకు ఫ్యామిలీ పరంగా కూడా డెవిల్ కార్డు వచ్చింది. ఇక్కడ కూడా ముఖ్యమైన సందర్భం ఏదైనా సంఘటన టూ ఆఫ్ వ్యాండ్ సోర్స్ వచ్చింది. మనసును అదుపు పెట్టు అదుపులో పెట్టుకోవాలి, భావాలు ఉద్దేశాలు అదుపులో పెట్టుకోవాలి, నోరు జారకూడదు, మాట జారకూడదు. మౌనమే శరణ్యం చాలా విషయాల్లో. అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది. తప్పులు సరిదిద్దుకునే కాలం మీ మనోధైర్యానికి మనోస్థైర్యానికి కాలం పరీక్షా కాలంలాగా ఉంటుంది. కాలం అంతా కూడా జాగ్రత్తగా ఉండండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది?
Ten of cups. మగవారికి సంబంధించి పర్వాలేదు, ఇబ్బందులు ఏముండవు, బ్రహ్మాండంగా ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఉద్యోగపరంగా కానీ ఫ్యామిలీ పరంగా అన్ని రకాలు కూడా మగవారు చాలా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాస్తవంలో జీవించండి, గుడ్డిగా అందరినీ నమ్మొద్దు, మోసపోవద్దు, చెప్పుడు మాట వినొద్దు, తప్పు సలహాలు పాటించొద్దు. మీకు ఇక్కడ కూడా మీకు వచ్చింది ఇది, మీకు సామాజికంగా ఎలా ఉంటుందని కూడా డెవిల్ కార్డు వచ్చింది. తర్వాత ముఖ్యమైన టూ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అందువల్ల ఎమోషన్స్ ఇవి కాకుండా వాస్తవంలో జీవించండి, ఊహల నుంచి బయటికి రండి. ఏం జరుగుతోంది, సమాజం ఎలా పోతుంది, మనం ఎక్కడ ఉన్నాం, మన ఆలోచన విధానం ఏమిటి, మెచ్యూరిటీ రావాలి. జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఊహించిన చిక్కులు, సమస్యలు ఉంటాయి. అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు ఆడవారు ముఖ్యంగా. జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు, సంతానం బాగానే ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ప్రత్యేకంగా ఏమి ఉండవు, సంతానపరంగా అన్నీ బాగానే ఉంటాయి. విద్యార్థుల పిల్లలు కూడా బాగానే ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ జాబ్స్ కానీ ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విన్ వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of swords. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. Page of cups. Krittika మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of swords. Ashwini నక్షత్రం వాళ్ళు ఇదే మీ కార్డు వస్తుంది. జనరల్గా సామాజికంగా డెవిల్ కార్డు వచ్చింది. జ ముఖ్యమైన సంఘటన అంటే టూ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఆడవారికి సంబంధించి లవర్స్ కార్డు వచ్చింది. ఇక్కడ అశ్విని నక్షత్రం వారికి ముఖ్యంగా ఆడవారికి మౌనంగా ఉండాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి, మాట మాట్లాడకూడదు, నోరు జారకూడదు, మాట జారకూడదు. సహనం అవసరం. ఉద్రిక్తంగా మాట్లాడడం, కోపంగా మాట్లాడడం పనులు జరగవు అనే విషయం తెలుసుకోండి. భరణి నక్షత్రం వారికి కొన్ని సందర్భాల్లో కొన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంతవరకు ఏ పనిని ఈజీగా మాటలతో మ్యాజిక్ చేసేది ఆ మ్యాజిక్లు నడవవు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. వాస్తవంలోకి రండి, వాస్తవంలో జీవించండి. అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు, గొప్పలకు పోవద్దు. కృత్తిక వాళ్ళు చాలా బాగుంటుంది. మొదటి పాదం వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అన్ని రకాలకు కూడా చాలా అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Four of swords. ఓం దుర్గే దుర్గే రక్షిణి స్వాహ, జై దుర్గా మంత్రం. ఓం దుర్గే దుర్గే రక్షిణి స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీరు చేసుకుంటే స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. అశ్వారూఢ ఓం ఆం హ్రీం క్రోం ఏహి ఏహి పరమేశ్వరి స్వాహ. అశ్వారూఢ మంత్రం లేదా వీరభద్రుడిని ఆరాధన చేయండి. దసరాలు కాబట్టి అశ్వారూఢ ఆరాధన చేయండి, బాగుంటుంది. వారాహి కవచం చదువుకోండి. మొత్తం పర్వాలేదు, కొంచెం ఒత్తిడి ఉంటుంది, ఎదుర్కొంటూ ఒత్తిడి ఎదుర్కొంటారు. పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.